ఫిడే మహిళల ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు విజేతగా యువ చెస్ ప్లేయర్ Divya Deshmukh నిలిచింది. ఫైనల్లో భారత గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపిని టై బ్రేక్లలో ఓడించి ఈ ప్రతిష్టాత్మక టైటిల్ ను దివ్య సొంతం చేసుకుంది. కేవలం పంతొమ్మిదేళ్ల వయసులోనే దివ్య గ్రాండ్ మాస్టర్ హోదాను కూడా అందుకుంది. భారత్ తరపున ఇది ఎనభై ఎనిమిదవ గ్రాండ్ మాస్టర్ రికార్డు కాగా Divya Deshmukh నాలుగవ మహిళా గ్రాండ్ మాస్టర్ గా నిలిచింది. అంతేకాదు, ఫిడే మహిళల ప్రపంచ కప్ గెలిచిన తొలి భారతీయురాలిగా కూడా ఆమె చరిత్రను సృష్టించింది. ఫైనల్ మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగింది. మొదటి రెండు క్లాసికల్ గేమ్స్ డ్రాగా ముగియడంతో టై బ్రేకర్ కి వెళ్లాల్సి వచ్చింది. టై బ్రేక్ లో దివ్య అద్భుతమైన ఆట తీరుతో హంపీపై విజయం సాధించింది. రెండో గేమ్ లో డెబ్బై ఐదు ఎత్తుల తర్వాత విజయం దక్కించుకుంది. ఈ టోర్నమెంట్ చరిత్రలో ఇద్దరు భారతీయుల మధ్య ఫైనల్ జరగడం ఇదే మొదటిసారి. సెమీఫైనల్లో దివ్య మాజీ ప్రపంచ ఛాంపియన్ టాన్ జేంగిని ఓడించి ఫైనల్లోకి ప్రవేశించింది. రెండు వేల ఇరవైలో ఫిడే ఆన్లైన్ ఒలింపియాడ్ లో గోల్డ్ మెడల్ సాధించడంతో కీలక పాత్ర పోషించిన దివ్య రెండు వేల ఇరవై ఒకటిలోనే భారతదేశపు ఇరవై ఒక్క మహిళా గ్రాండ్ మాస్టర్ గా గుర్తింపు పొందింది. చిన్న వయసులోనే అంతర్జాతీయ స్థాయిలో తన ప్రతిభను చాటుతూ దేశానికి గర్వకారణంగా నిలుస్తోంది.